Hi friends, welcome back to all4u SV Rao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. సౌత్ ఇండియాలో టాలెస్ట్ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ ఏమున్నాయి, అవి ఎక్కడున్నాయి, వాటిని మీకు ప్రజెంట్ చేస్తాను. ఇండియా లెవెల్లో చూసినట్లయితే టాలెస్ట్ అపార్ట్మెంట్స్ ముంబైలో ఉన్నాయి. 320 మీటర్స్ హైట్తో 88 floors number 1 in Mumbai. Second tallest వచ్చేసి నోయిడాలో 300 మీటర్స్ హైట్లో 80 ఫ్లోర్స్. అదే సౌత్ ఇండియా తీసుకున్నట్లయితే టాలెస్ట్ అపార్ట్మెంట్స్ అన్నీ కూడా హైదరాబాద్లోనే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అందులో టాప్ 5 తీసుకుని ఈరోజు మీకు ప్రజెంట్ చేస్తాను. నేను చెప్పబోయే ఈ 5 రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ హైట్ ప్రకారం 1 నుంచి 5 వరకు ఉన్నాయి. Canduer skyline, sas crown, myhome 99, poulomi palazzo, the trilight. ఈ 5 రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ కూడా kokapet neopolis ఏరియాలో వితిన్ 4 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు మ్యాప్లో చూపించాను. ఒకదాని తర్వాత ఒకటి మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు నెంబర్ 1 టాలెస్ట్ తీసుకున్నట్లయితే canduer skyline. దీని హైట్ 236 మీటర్స్. ఇది పుప్పాలగూడ నార్సింగి దగ్గరలో ఉంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి శంకర ఐ హాస్పిటల్కి పక్కన, అలాగే జైబేరి the temple tree villa కమ్యూనిటీకి ఆపోజిట్లో ఉంది. ఇది ప్రస్తుతం గ్రౌండ్ లెవెల్లోకి వచ్చింది కన్స్ట్రక్షను. మొత్తం 4.5 ఏకర్స్లో 5 టవర్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. 236 meters height, 58 floors. Total number of units వచ్చేసి 282 యూనిట్స్ ఉన్నాయి. ఇందులో 4 BHK, 5 BHK apartments provide చేస్తున్నారు. ఫ్లాట్ సైజ్ వచ్చేసి 6520 SFT నుంచి 11,999 SFT వరకు ఉన్నాయి. ఇది సెప్టెంబర్ 2029లో హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పి చెప్తున్నారు. ఇందులో flat price 7.8 crores starting price అని చెప్పి చెప్తున్నారు. ఈ అపార్ట్మెంటు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి చాలా క్లోజ్గా ఉంటుంది. ఎగ్జిట్ నెంబర్ 1 నుంచి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. అట్లాగే సెకండ్ టాలెస్ట్ చూసినట్లయితే ఎగ్జిట్ 1కి చాలా క్లోజ్గా ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో. ఇది sas crown. దీని హైట్ వచ్చేసి 235 మీటర్సు. ఇందులో గ్రౌండ్ ప్లస్ 57 ఫ్లోర్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. 4.5 ఏకర్స్లో 5 టవర్స్, 235 యూనిట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇందులో 4 and 5 BHK apartments ఉన్నాయి.
ఈ ఫ్లాట్ సైజెస్ వచ్చేసి 6565 SFT నుంచి 8811 SFT వరకు ఉంది. స్టార్టింగ్ ప్రైస్ 8.86 క్రోర్గా చెప్తున్నారు. ఇది కంప్లీషన్ డేటు మార్చ్ 2027కి అయిపోతుందని చెప్పారు. దాదాపుగా 70% కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఇది అన్నిటికంటే ముందు అందుబాటులోకి వస్తుంది మార్చ్ 2027లో. ఈ అపార్ట్మెంటు సర్వీస్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది kokapet లో. ఔటర్ రింగ్ రోడ్ మీద వెళ్తుంటే ఆ ఏరియా మొత్తంలో టాలెస్ట్ బిల్డింగ్ ఏది కనపడితే అదే sas crown గా మనం చెప్పొచ్చు. ఎటువైపు నుంచి చూసినా కూడా చాలా హైట్గా కనిపిస్తుంది. ఈ వీడియోలో మీరు చూడొచ్చు కన్స్ట్రక్షను ఎంతవరకు అయిందనేది క్లియర్గా. ఔటర్ రింగ్ రోడ్లో వెళ్తున్నా కానీ లేదా సర్వీస్ రోడ్లో వెళ్తున్నా కానీ చాలా క్లియర్గా కనిపిస్తుంది. Next third tallest residential apartment వచ్చేసి myhome99. ఇది సింగిల్ టవర్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇది my home group వాళ్ళు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. దీని height 213 meters, 54 floors, single tower 1.7 ఏకర్స్లో construct చేస్తున్నారు. టోటల్ నెంబర్ ఆఫ్ యూనిట్స్ వచ్చేసి 99. Only 4 bedroom apartments available. ఇందులో ఫ్లాట్ సైజ్ వచ్చేసి 9299 SFT నుంచి 10,399 SFT వరకు ఉంది. స్టార్టింగ్ ప్రైస్ ఇందులో 14.5 క్రోర్స్గా చెప్తున్నారు. ఇది కంప్లీషన్ వచ్చేసి జూలై 2028కి కంప్లీట్ అవుతుంది. ప్రస్తుతము గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ వరకు కన్స్ట్రక్షన్ అయింది. మీరు వీడియోలో చూడొచ్చు. అట్లాగే ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా మ్యాప్లో చూడొచ్చు. ఇది neopolis లో my home గ్రావా బిజినెస్ పార్క్కి ఒక కార్నర్లో ఉంటుంది. సౌత్ వెస్ట్ కార్నర్లో 1.7 ఏకర్స్లో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ నుంచి గండిపేట చెరువు వ్యూ చాలా బాగుంటుంది. సౌత్ ఇండియాలో టాలెస్ట్ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ హైదరాబాద్లో కన్స్ట్రక్షన్ అవుతున్నాయి అని చెప్పుకోవటానికి గర్వంగా ఉన్నప్పటికీ అందులో సేఫ్టీ ఎంతవరకు ఉంటుంది, మన దగ్గర ఉన్న ఫైర్ ఫైటర్స్ ఎక్విప్మెంట్ ద్వారా ఇన్ కేస్ ఫైర్ యాక్సిడెంట్ అయితే ఫైర్ ఫైటర్స్ ఎంతవరకు వీళ్ళు రీచ్ అవ్వగలరు, ఎన్ని ఫ్లోర్ల వరకు సాధ్యపడుతుంది అనేది కూడా చూద్దాము. వరల్డ్ మొత్తంలో కూడా నాకు తెలిసినంత వరకు tallest fire fighting aerial device అంటారు దీన్ని. 112 మీటర్స్ హైట్. ఈ ల్యాడరు ఈ ఫైర్ ఇంజిన్ పైన 112 మీటర్స్ హైట్ వరకు రీచ్ అవుతుంది. అది ఇండియాలో లేదు. ఇండియాలో నాకు తెలిసినంత వరకు చెన్నైలో tallest fire fighting aerial device ఉంది. అది 104 మీటర్స్ హైటు, అంటే 341 ఫీట్. దీన్ని 38 క్రోర్స్ పెట్టి, ఒక్కొక్కటి 38 క్రోర్స్ పెట్టి 2 యూనిట్స్ తమిళనాడు వాళ్ళు కొన్నారు. సో ఇందులో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే 35th floor వరకు వాళ్ళు రీచ్ అయ్యి రెస్క్యూ ఆపరేషన్స్ చేయగలరు.
అలాగే హైదరాబాద్లో చూసినట్లయితే నాకు తెలిసినంత వరకు 65 మీటర్స్ హైట్ వరకు మాత్రమే రీచ్ అవ్వగలరు. అంటే 18 floors maximum. 18 floors above ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే వాళ్ళని రెస్క్యూ చేయటం ఎట్లా అనేది గవర్నమెంట్ ఆలోచించకుండా, వాళ్ళు ప్రాపర్ ఎక్విప్మెంటు సమకూర్చుకోకుండా ఇట్లా 57 ఫ్లోర్స్, 58 ఫ్లోర్స్ ఇట్లా పర్మిషన్స్ ఇస్తూనే ఉన్నారు. సో వాళ్ళు చెప్తారు పైన హెలీప్యాడ్స్ ఉన్నాయి, హెలీప్యాడ్స్ ద్వారా రెస్క్యూ చేస్తామని చెప్పి. మీరు చూడొచ్చు, ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే కూల్గా క్యూలో నిలబడి ఎవరు హెలీప్యాడ్కి వెళ్ళి హెలీప్యాడ్ నుంచి రెస్క్యూ ఆపరేషన్స్లో పార్టిసిపేట్ చేయలేరు. వాళ్ళు అంతా ప్యానిక్లో ఉంటారు. సో ఈ హై రైజ్ అపార్ట్మెంట్స్ వచ్చేసి ఈ సేఫ్టీ కన్సర్న్స్ ఉన్నాయి అని చెప్పి గవర్నమెంట్కి తెలుసు, సింపుల్గా పర్మిషన్స్ ఇస్తూ వెళ్తున్నారు. ఇది ఎంతవరకు సేఫ్టీ అనేది మనం గవర్నమెంట్ కూడా ఈ హై రైజ్ అపార్ట్మెంట్స్ సేఫ్టీ గురించి ఆలోచించి వాటికి తగినన్ని మెజర్స్ తీసుకోవాలని చెప్పి. ఫోర్త్ టాలెస్ట్ వచ్చేసి poulomi palazzo. దీని height 204 meters height, 55 floors, 4.6 ఏకర్స్లో 3 towers construct చేస్తున్నారు. టోటల్ నెంబర్ ఆఫ్ యూనిట్స్ 145 ఉన్నాయి. ఇందులో కూడా only 4 BHK apartments. Flat size 6,200 నుంచి 8,100 SFT వరకు ఉంది. స్టార్టింగ్ ప్రైస్ 9.33 క్రోర్స్గా చెప్తున్నారు. ఇది కూడా కంప్లీషన్ డేటు 2028 కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు. మీరు వీడియోలో చూసినట్లయితే దీని కన్స్ట్రక్షన్ ప్రోగ్రెస్ కూడా అరౌండ్ 4-5 ఫ్లోర్స్ కంప్లీట్ అయింది. Long way to go. ఈ అపార్ట్మెంట్ నుంచి ఎగ్జిట్ 1 హార్డ్లీ 500 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. చాలా క్లోజ్గా ఉంటుంది ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి. Ultra high luxury apartment. Next fifth tallest residential apartment వచ్చేసి the trilight. దీని height 200 meters, 57 floors, 4.23 ఏకర్స్లో 3 towers construct చేస్తున్నారు. ఇందులో టోటల్గా 462 యూనిట్స్ ఉన్నాయి. దీంట్లో వేరియస్ ఆప్షన్స్ ఉన్నాయి, 3 బెడ్రూము, 4 బెడ్రూము, 5 బెడ్రూము. ఈ ఫ్లాట్ సైజెస్ వచ్చేసి 2888 SFT నుంచి 11,333 SFT వరకు ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి అంటే 3000 SFT apartment వచ్చేసి 3.5 క్రోర్స్ చెప్తున్నారు. ఇది హ్యాండ్ ఓవరు అక్టోబర్ 2027 అని చెప్పి చెప్తున్నారు. ఇది కూడా ఎగ్జిట్ 1కి చాలా క్లోజ్గా ఉంటుంది. ఈ sas crown, తర్వాత పెలాజో, the trilight, ఇవి మూడు కూడా దగ్గర దగ్గరగానే ఉంటాయి. ఈ వీడియోలో చూపించిన 5 టాలెస్ట్ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ అన్నీ కూడా నియర్ బై ఎగ్జిట్ 1కి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్.
ఇవే కాదు, ఇంకా 50 ఫ్లోర్సు, 52 ఫ్లోర్సు, అట్లాగే 45 ఫ్లోర్సు అపార్ట్మెంట్స్ కూడా చాలా కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి. ఈ వీడియో జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం నేను ప్రజెంట్ చేశాను. Thanks for watching this video. Please like and share this video. Subscribe to my channel.